సదాశివపేట మండలంలోని ఆత్మకూరు రోడ్లో ఉన్న అన్నపూర్ణ CCI కొనుగోలు కేంద్రంలో పత్తి కొనుగోలు వెంటనే చేయాలని రైతు సంఘం ఆధ్వర్యంలో రాస్తారోకో చేయడం జరిగింది. ఆందోళనలో ఉన్న రైతులను ఉద్దేశించి రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు గొల్లపల్లి జయరాజు మాట్లాడుతూ రైతుల వద్ద ఉన్న పత్తి వెంటనే కొనకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. CCI కొనకపోవడంతో ప్రైవేట్ వ్యాపారులు పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారని అన్నారు. 7,020కి కొంటే ప్రైవేట్ వ్యాపారులు 5 నుండి 6 వేల క్వింటాల్ కొంటున్నారు. ప్రైవేట్ వ్యక్తులు CCI market అధికారులు కుమ్మక్కైనట్లు కనపడుతుందని విమర్శించారు. మార్కెట్ అధికారులు కుమ్మక్కైనట్లు కనబడుతుందని విమర్శించారు. రైతులకు అన్యాయం చేస్తున్న నిర్లక్ష్యం ఉన్న అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
బండి కొనకున్నది 3 రోజులు రోజు వస్తే ఈయన వచ్చి అక్కడికి వెళ్ళి వస్తాయి.
ఎవరి దగ్గర సంతకాలు
బండి రోజు
పత్తికి
వీడి పక్క వీడికి ఇక్కడే ఏం చూస్తున్నావు బండి ఆ కొనదాకా.
రైతులతో మాట్లాడారు మీరు.